ఒక చిన్న కథ. అనగనగా ఒక ఊళ్ళో ఒక పిసినారు ఉండేవాడు. ఎంత పిసినారి అంటే ఎంత డబ్బులు సంపాదించినా కూడా అతను పూరి గుడిసెలోనే ఉండేవాడు. ఉద్యోగానికి వెళ్ళిన బయటికి ఉద్యోగానికి వెళ్ళినా కూడా నలిగిన బట్టలే వేసుకొని వెళ్ళేవాడు. ఎందుకంటే ఇస్త్రీ చేస్తే డబ్బులు ఖర్చు అయిపోతాయని. వయసుకొచ్చినా పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకుంటే భార్య పిల్లలతో ఇంకా ఖర్చులు పెరిగిపోతాయని. అలా చూస్తూ ఉండగానే అతనికి నలభై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఉన్నట్టుండి యమధర్మరాజు ఆయన ఇంటి తలుపు తట్టాడు. పద, నీ సమయం అయిపోయింది అని అన్నారు. అప్పుడే నా సమయం అయిపోయిందా? నేను నేను కోటి రూపాయలు సంపాదించాను, ఈ డబ్బులు తీసుకొని నాకు మరి కాస్త ఆయుష్ ఇవ్వండి అని అడిగారు. అప్పుడు యమధర్మరాజు గట్టిగా నవ్వి కుదరదు అన్నాడు. ఒక్క క్షణం ఉండండి అని ఈ పిసినారి ఒక పేపర్ తీసుకొని ఒక పెన్తో, ఈ డబ్బుల మూట ఎవరికి దొరికితే వారు జీవితాన్ని బ్రతకడానికి వాడండి, చావులో ఇది దేనికి పనికిరాదు అని రాసి ఆ చీటిని డబ్బుల మూటలో పెట్టి ఆ మూటని బయటకు విసిరేశాడు. ఇంతటితో స్టోరీ అయిపోయింది. సో జీవితాన్ని బ్రతకండి, అనుభవించండి, దాచుకోకండి. నచ్చిందా చిన్న కథ? నచ్చితే లైక్ చేయండి.